Hi hello guys, welcome back to my channel. So ఈరోజు నేను మీకు శివయ్య టెంపుల్ అయితే చూపించబోతున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదే పెద్ద టెంపుల్ అన్నమాట. అండ్ దీనికి మించిన పెద్ద టెంపుల్ అయితే ఏడా అంటే ఏడా ఉండదు. ఇక్కడ టెంపుల్స్ వచ్చేసి చాలా చిన్నగా అంటే చాలా చిన్నగా ఉంటాయన్నమాట. ఎంత అంటే మనము ఒక చిన్న కిచెన్ రూమ్తో అయితే కంపేర్ చేయగలుగుతాం, అంతా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి ఇదే చాలా పెద్ద టెంపుల్. మీకు ఆపిస్తున్న లైటింగ్స్ చూడొచ్చు కోన్ ఇక్కడ. సో అదే వచ్చేసి టెంపుల్ అనమాట. సో ఇక్కడ ఉండే మేము చుట్టుపక్కల మొత్తం ధన్బాద్లో ఇదే పెద్ద టెంపుల్. దీనికన్నా పెద్ద టెంపుల్ ఇంకా ఏడా చూడలేము కూడా. సో నాకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు పెద్ద టెంపుల్ పెద్ద టెంపుల్ అంటే నేను ఇక్కడికి వస్తే ఏ ఏది పెద్ద టెంపుల్ అన్నారు కదా అన్న, సో ఇదేనండి అంటే నేను కొంచెం షాక్ అయ్యా, అండి ఇది టెంపులా అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి ఇదే చాలా బిగ్గెస్ట్ టెంపుల్ అన్నమాట. సో ఈరోజు నేను మీకు చూపించబోతున్నా. అండ్ ఇక్కడ వాళ్ళు వచ్చేసి అందరు నన్నే చాలా విచిత్రంగా చూస్తుండ్రు. ఎందుకు అంటే అది నేను తలలో పువ్వులు పెట్టుకున్నా కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే తలలో పువ్వులు అస్సలు పెట్టుకోరండి. అండ్ ఇక్కడ పువ్వులు అనేది జస్ట్ దేవునికి మాత్రమే పెడతారు. అండ్ మ్యారేజెస్లో మాత్రం వేసుకోవాలంట. I mean మ్యారేజెస్లో పెళ్లి కూతురు మాత్రమే వేసుకోవాలంట. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు వేసుకోరు. ఇక్కడ తలలో పువ్వులు వేసుకుంటే అది పెద్ద ఏదో మిస్టేక్ లాగా చూస్తారనమాట. సో అందువల్ల నేను ఎప్పుడు ఫ్లవర్స్ ఇక్కడైతే వేసుకోవడానికి ప్రిఫర్ చేయ. సో ఈరోజు ఎందుకో వేసుకోవాలనిపించి అయితే వేసుకున్నా. సో ఇక్కడ అదనమాట. అండ్ ఇక్కడ మనకి ఫ్లవర్ షాప్స్లో కూడా మన సైడ్ నార్మల్గా తలలో పెట్టుకునే పువ్వులు ఎలా దొరుకుతాయి, ఇక్కడ అస్సలు దొరకదనమాట. ఓన్లీ దేవునికి పెట్టే ఫ్లవర్సే దొరుకుతాయి. అవి కూడా ఇట్లా దండల్లాగా కుచ్చి అమ్ముతారు. సో నేను వేసుకున్న ఫ్లవర్స్ నేను వన్ వీక్ ముందు ఆర్డర్ ఇస్తే వాళ్ళు తీసుకొచ్చారనమాట. సో ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ వచ్చేసి వెస్ట్ బెంగాల్ నుంచే వస్తాయి. సో ఇక్కడ మీరు చూస్తున్న హనుమయ్య రూమ్ ఉంది కదా, ఆ రూమ్ అంతానే ఉంటుంది. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఆ రూమ్ అంతా టెంపుల్సే ఉంటాయి అన్నమాట. మనం బయటికి ఎక్కడికి వెళ్ళినా అంత సైజులోనే మనము టెంపుల్ అయితే చూడగలుగుతాము. సో టెంపుల్ ఎలా ఉంటే ఏంటంటే పెద్దగుందా చిన్నగుందా చిన్నగుందా అనేది మ్యాటర్ కాదు, మనకి మనసులో భక్తి ఉందా లేదా అనేదే మ్యాటర్. సో దేవుని మీద నమ్మకం ఉంటే అది ఏడైనా సరే, టెం పెద్ద టెంపుల్ అయినా సరే, చిన్న టెంపుల్ అయినా సరే, ఈవెన్ చెట్టు కింద అయినా సరే మనకి బా మనకి మంచిగానే అనిపిస్తుంది అనమాట.
మాట స్వామివారికి ఈ పువ్వులంటే చాలా అంటే చాలా ఇష్టము. అండ్ ప్రపంచంలో ఉన్న అందరి దేవదేవతలు చాలా I mean చాలా బ్యూటిఫుల్గా ఉండే ఫ్లవర్స్ అయితే చూస్ చేస్తారనమాట. అలా లక్ష్మీదేవికి లోటస్, అలా చాలా దేవుళ్ళకి చాలామంది చాలా ఫ్లవర్స్ ఇష్టము అండ్ ప్రీతికరంగా ఉంటాయి. అండ్ శివయ్యకైతే ఇవి చాలా అంటే చాలా ఇష్టము. సో ఇవి ప్రపంచంలో ఉన్న ఏ దేవదేవతలు యాక్సెప్ట్ చేయలేదు, శివయ్యనే యాక్సెప్ట్ చేసిందనమాట. సో ఆయనకి అంటే ఆడంబరాలు అలా ఉండుడు ఏది నచ్చదు, చాలా సింపుల్గా ఉండడమే నచ్చుతుంది అనమాట. సో అది అందరికీ తెలిసిందే. సో ఇక్కడ దేవుని దగ్గర అయితే నేను ప్రసాదం అయితే పెట్టేసా. సో ఎప్పుడైనా సరే దేవుని దగ్గర మనం ప్రసాదం కింద బనానానే పెట్టాలండి, అండ్ కొబ్బరికాయ మాత్రమే పెడతారు. ఎందుకంటే ఇవి రెండు ఎంగిలి కాని ఫ్రూట్స్ అనమాట. సో ఇవి ఏంటంటే సీడ్స్ వేస్తే రావు, సో డైరెక్ట్ ప్లాంటే పెట్టాలి అని నేను ఇది చాలా మంది పండితులు చెప్పంగా ఈ మాట విన్నా. సో నేను చెప్పేది కాదనమాట. సో ఇప్పుడు బనానా అయితే మనం ఇందులో సీడ్స్ ఉండవు, మనం అది పెట్టినా మొలచదు. సో మిగతా ఇప్పుడు మ్యాంగోస్ కానివ్వండి, గ్రేప్స్ కానివ్వండి, యాపిల్స్ కానివ్వండి, అండ్ జామకాయలు కానివ్వండి, ఇవన్నీ వా మనం తినే గింజలు మళ్ళీ మనము మొక్కలో నాటితే మొలకొచ్చి చెట్ల చెట్టు అయిపోద్ది అండ్ ఫ్రూట్స్ కూడా కాస్తాయి. బట్ ఇవి రెండు అలా కాదు కాబట్టి దేవునికి ఎప్పుడు గివ్వే సమర్పిస్తారు. అందుకనే చాలా టెంపుల్స్లలో కూడా చూడండి ఎప్పుడైనా దేవుని దగ్గర మ్యాక్సిమం అందరూ బనానానే పెడతారు. సో ఇక్కడ జార్ఖండ్లో బీహార్ సైడ్ అయితే నేను వచ్చినప్పుడు చూసినప్పటి నుంచి చాలామంది మ్యాక్సిమం దేవునికి ప్రసాదంకి బనానా పెట్టడానికి ట్రై చేస్తారనమాట. సో అప్పటి నుంచి నేను ఎప్పుడు ఇంట్లో పూజలో మ్యాక్సిమం నేను బనానా పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకవేళ బనానా లేకపోతేనే మిగతా ఫ్రూట్స్ అనేది పెడతా అనమాట. సో సో అంటారు కదండి, ఎప్పటికైనా ఎప్పుడైనా సరే మనకి ఏ కోరికలున్నా నందీశ్వరికి చెప్పంది అయితే ఆ కోరికలు తీరవన్నమాట. సో అందుకనే మనం ఎప్పుడు శివయ్య టెంపుల్ కన్నా మన కోరికలు ఏందో ఫస్ట్ నందికి చెప్పాలన్నమాట. సో దాని తర్వాతనే మనం శివయ్యకి చెప్పాలి. సో అప్పుడే అది జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ ఏదైనా శివయ్యకి చెప్తేనే శివయ్య వెళ్ళి నందికి ఒక వరం ఉందన్నమాట. సో నంది ఏది చెప్పినా అది జరిగిపోతుంది అని. సో దానివల్ల మనకి ఏ కోరికలు ఉన్నా ఫస్ట్ నందికి చెప్తేనే తర్వాత శివయ్య శివయ్యకు చెప్పినంత ఇది. సో అందుకనే చాలామందికి తెలియదు, అంటే వెళ్ళి టెంపుల్లో ఏం చెప్తారో చెవిలో అని చాలామంది అనుకుంటారు తెలియని వాళ్ళు. సో ఇది దాని సీక్రెట్ అనమాట.
సో ఫైనల్గా ఇక్కడ और फोन से खा लेना।
ఫ్యామిలీతో కూర్చొని ప్రసాదం అయితే తిన్నాం అనమాట. సో మొత్తం ఇక్కడ మేము ఉండే ఏరియాలో దీనికన్నా పెద్ద టెంపుల్ ఏడ అంటే ఏడ లేదు, ఇదే ఇక్కడ టెంపుల్.
और और फोन से खा लेना।
దీన్ని మించిన టెంపుల్ అంటే ఎక్కడా లేదు. మిగతా ఈ చిన్న టెంపుల్స్ అంటే ఇప్పుడు బ్యాక్ సైడ్లో చూడొచ్చు మీరు, అంత అంత చిన్న టెంపుల్సే ఉంటాయి అన్నమాట.
हम्म।
సో ఇదే వచ్చేసి I mean శివయ్యది పెద్ద పెద్ద ఇదే టెంపుల్, బిగ్గెస్ట్ టెంపుల్ ఇక్కడ. సో ఈ ప్లేస్ని ఇక్కడ జామాడోవా అని అంటారు అన్నమాట. సో ఇదే ఈరోజు వీడియో. అండ్ అందరికీ హ్యాపీ మండే. అండ్ అందరికీ అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. సో ఎవరైతే అందరికీ దేవుని మీద నమ్మకం ఉంటుందో సో వాళ్ళందరూ కమెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. Thank you for watching.